గ్రామాల్లో వలసల నివారణతో పాటు చిన్న సన్నకారు రైతులకు ఉపాధిని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పనులు చేపడుతోంది. ఇందులో భాగంగా గ్రామాల్లో ప్రాధాన్యత కలిగిన పనులు గుర్తించి ఏప్రిల్ నుంచి వార్షిక ప్రణాళిక ద్వారా పనులు చేపడుతున్నారు. ఇదే క్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉపాధి హామీ పథకంలో మొత్తం రెండు వందల అరవై ఆరు రకాల పనులను చేపడుతున్నారు. పల్లెల్లో మౌలిక వస్తువుల కల్పన, అంగన్వాడీ కేంద్రాలు, పంచాయతీ భవనాల్లో మరుగుదొడ్ల నిర్మాణం, అనుసంధాన రహదారులు, ఇంకుడు గుంతలు నిర్మాణంతో పాటు పంట కాలువలకు పూడికతీత పనులకు ప్రాధాన్యత ఇస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రెండు పాయింట్ మూడు సున్నా లక్షల మంది ఉపాధి కూలీలు పని చేయగా మూడు వేల ఐదు వందల యాభై నాలుగు కుటుంబాలు వంద రోజులు పని పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ప్రశ్న ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు ఒక వెయ్యి అరవై ఒక కుటుంబాలకు వంద రోజులు పని కల్పించారు. దుమ్ముగూడెం మండలంలో మొత్తం పదమూడు వేల జాబ్ కార్డు ఉండగా తొమ్మిది వేల వంద జాబ్ కార్డులు కుటుంబాలు ఉపాధి హామీ పనుల్లో కొనసాగుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పన్నెండు కోట్ల రూపాయలు ఉపాధి హామీ పథకం ద్వారా పనులు నిర్వహించారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పన్నెండు కోట్ల రూపాయలు ఉపాధి హామీ పథకం ద్వారా మేము పని చేయించుకోగలిగాము. పారంపాండ్ల వరకు మనం పని చేయించాము కూలీలతోటి. అదేవిధంగా చెరువు పూడికలు తీయడము, వ్యవసాయ పొలాలకి రోడ్లు లేని సౌకర్యం ఉన్న దగ్గర కూడా మనం కొత్తగా రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి రైతు పొలంలో కూడా మనకి నీటి సౌకర్యం కోసం ఖచ్చితంగా పారంపాండు, అదేవిధంగా ఊటకుంటలు లాంటివి చేసుకోవటం వల్ల భూగర్భ జలాలు ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి అట్లాంటి పనులనే మనం ఈ సంవత్సరం అంతా కూడా టేకప్ చేయడం జరుగుతుందండి.
మా field assistant, mate, technical assistant వీళ్ళు కూడా కొలతలు ఇవ్వడం వల్ల ఆ కొలతల ప్రకారంగా మేము తవ్వి ఆ పని చేస్తూ సంవత్సరానికి కూడా వంద రోజులు పని కల్పిస్తున్నారు. ఆ వంద రోజులలో ముప్పై వేల రూపాయలు మేము లబ్ధి పొందుతున్నాం.
రెండు వేల ఆరుకు ముందు ఇక అంత ఉపాధి పని లేనప్పుడు ఇక మేము వలస కూలికి వెళ్ళేటోళ్ళము. ఇక మాకు ఈ పని వచ్చిన తర్వాత మన చేనులో మన పని చేసేటోళ్ళం. మన మనకు కూడా ఈ పని ఉపయోగపడుతుంది. రోజుకు మూడు వందల కూలీ వేతనం ఇస్తున్నారు. ఫీల్డ్ అసిస్టెంట్, టెక్నికల్ వీళ్ళంతా మాకు కొలతలు ఇచ్చి కొలతల ప్రకారం మాకు ఇక చూపెట్టి ఆ పని ప్రకారం మేము తీసి వెళ్తున్నాము.